ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः।
ఓం మాతృవత్ లాలయిత్రీ చ పితృవత్ మార్గదర్శిక నమోస్తు గురుసత్తాయై శ్రద్ధా ప్రజ్ఞాయుతాచయ. మాతాజీకి గురుదేవులకి కోటి కోటి ప్రణామాలు చేసుకుంటూ మాతాజీ జీవిత చరిత్రలో ఇంకా కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు ఇవాళ మనం తెలుసుకుందాం. ఇలా అమ్మ ఇంటి యొక్క పనులు, ఇంట్లో ఇంట్లో ఉండేటటువంటి సామాన్య పనులతో పాటుగా అఖండ జ్యోతి కార్యాలయంలో పనులను కూడా ఎక్కువ బాధ్యతతో చేసేవాళ్ళు. మాతాజీకి చాలా ఇష్టమైనటువంటి ప్రియమైన పని ఏంటంటే పరిజనుల నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి ఉత్తరాలు వస్తుండేవి. వాటికి మాతాజీ గురుదేవులు ఇద్దరు కూర్చొని ఒక్క సిట్టింగులో వంద ఉత్తరాలకు జవాబు రాయడం అనేది, అలా గురుదేవులకు సహాయం చేయడం అనేది చాలా చాలా ఇష్టమైన ప్రియమైనటువంటి పని మాతాజీకి. ఆ సమయంలో వాళ్ళిద్దరూ ఇంటి విషయాలు, పిల్లల విషయాలు మాట్లాడుకుంటూ అఖండ జ్యోతి వ్యవస్థను గురించి కూడా చెప్పుకునేవాళ్ళు. ఈ విధంగా మాతాజీ అటు పిల్లల గురించి, కుటుంబం గురించి, పత్రికా ప్రచురణ విషయాల గురించి మొత్తం బాధ్యత స్వీకరించి గురుదేవులు నిశ్చింతగా సాధన చేసుకునే విధంగా ఆమె సమస్త బాధ్యతలు స్వీకరించారు. ఇలా అఖండ జ్యోతి సంస్థానంలో నివాసం ఉంటున్న రోజుల్లోనే ఆమెకి ఇద్దరు బిడ్డలు కలిగారు. మృత్యుంజయ శర్మ గారు, శైలదీది గారు పుట్టారు. ఆ తల్లి సాక్షాత్ జగజ్జనని విశ్వజనని గర్భంలో పెంచి పోషించిన విశిష్ట ఆత్మలు. మరి వీళ్ళు ఎన్ని జన్మల తపస్సు చేసి ఆ తల్లికి బిడ్డలుగా జన్మించారో మనం ఊహించలేమన్నమాట. ఇలా బిడ్డల్ని పెంచుకోవటం, పనులు చేసుకోవటంతో పాటుగా ఆమె యొక్క మాతృత్వము తీవ్రగతితో విస్తరణ పొందుతోంది. ఆమె అంతరంగం అంతా ప్రేమ, వాత్సల్యం, సంవేదనాశీలతలు అత్యంత శరవేగంతో నిరంతరం వికసిస్తున్నాయన్నమాట. ఒకసారి ఆమె చెప్పారు, అడిగి ఎవరు అడిగితే ఏమని చెప్పారంటే, నేను ఎంత ఎక్కువగా పనిచేస్తే గురుదేవులకు నన్ను నేను అంత ఎక్కువగా సమర్పించుకుంటున్నాననే ఆనందం నాకు కలుగుతుంటుంది అని చెప్పేవాళ్ళు.
అందువలన రెట్టింపు ఉత్సాహంతో నేను పనిచేయగలుగుతున్నాను అనే భావన ఆమెలో స్పష్టంగా కనిపిస్తుండేది. ఆమె మాతృత్వ విస్తరణకు సంబంధించిన ఒక సంఘటన ఇక్కడ మీకు తాను ఏంటంటే, అఖండ జ్యోతి సంస్థానంలో పనిచేసే వాళ్ళందరికీ కూడా మాతాజీ మధ్యాహ్నం పూట భోజనాలు తనే స్వయంగా పెట్టేవాళ్ళు. అందులో పని మెషిన్ మెన్గా పనిచేస్తున్నటువంటి ఒక ముస్లిం అబ్దుల్ లతీఫ్ అనే కుర్రాడు కూడా వీళ్ళందరితో పాటు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయేవాడు. అందరి కంచాలతో పాటు ఆ అబ్బాయి కంచం కూడా తీసి మాతాజీ కడిగేసేవాళ్ళు. ఇది చూసిన బంధువులు ఆక్షేపించారు ఈ విషయంలో. అప్పుడు ఆమె దానికి ఒక చెప్పిన జవాబు కళ్ళల్లో మనకు నీళ్లు తిరుగుతాయి. ఏంటంటే ఆమె అన్నది, నేను తల్లిని, హిందువులకు తల్లిని, మహమ్మదీయులకు తల్లిని, నాకు ఓం ప్రకాష్ దయా శ్రద్ధ ఎలాగో లతీఫ్ కూడా అంతే అమ్మా అని చెప్పి ఆవిడ చెప్పారు. తర్వాత కాలంలో ఈ విషయం విన్న లతీఫ్ కళ్ళలో నీరు తిరిగి ఆయన ఉద్వేగంతో, భావోద్వేగంతో, మీరు నిజంగా మా అమ్మే, మీ స్థాయి దేవదూతల కంటే కూడా చాలా పెద్దదమ్మా అంటూ భావవిహ్వలుడై మనసులో ప్రేమ పొంగిపోతుండగా ఆమె నుంచున్న స్థలం నుంచి మట్టిని తీసుకొని శిరస్సును ధరించి ఆమె పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి తన శ్రద్ధను చూపించుకున్నాడు అనమాట. ఈ విధంగా మాతాజీ అందరినీ కూడా తన పిల్లలుగానే భావించుకొని అందరికీ శక్తి సామర్థ్యాల ప్రకారం కాలం గడిచిపోతుండేది. మాతాజీ ఈ వ్యవస్థతో పాటు తన సొంత సాధన కూడా అద్భుతంగా జరిగిపోతుండేది. దీనిని ఎట్లా అంటే మాకు కొత్త మళ్ళీ ఒక కొత్త వ్యవస్థ ఏర్పాటు కాబోతున్నది. ఏంటంటే మాతాజీ ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే తెల్లారుజామునే లేచి సాధన కూర్చునేవాళ్ళు. సాధన కూర్చొని ఆ ధ్యాన స్థితిలో పరవశురాలైపోతున్న సమయంలో ఒక అద్భుతమైన దివ్య దర్శనము జరిగింది. ఏంటంటే జగన్మాత యుగశక్తి గాయత్రి రూపంలో ఒక మందిరంలో దర్శించింది. ఆ మందిరం అన్ని మందిరాల్లాగా, సామాన్య మందిరాల్లాగా కేవలం పూజ, అర్చన, స్తోత్ర పాఠాలు మాత్రమే కాకుండా లోకహితం కోరేటటువంటి గతివిధుల సంచాలన, సద్జ్ఞానం యొక్క అనంతమైన శక్తిధారలు, అంటే గాయత్రి మంత్రంలో ఉన్న ధియో యోన ప్రచోదయాత్ సందేశాన్ని సంపూర్ణ భువన భువనాంతరాల్లో కూడా ప్రసారితం చేస్తున్నట్లుగా ఆమె దర్శనం చేసింది. అంతేకాకుండా ఆ ధ్యానంలో ఆవిడ మహాకాలుడు యుగ ప్రత్యావర్తనకు శుభారం చేస్తున్నటువంటి దివ్య దర్శనాన్ని కూడా ఆమె చూడగలిగారు.
ఇట్లా ఆమె దర్శనం చేసుకుంటూ చేసుకుంటుంటే ఈ రకరకాలు రోజుకొక రకమైన దర్శనం, రోజుకొక రకమైన దర్శనం ఆమెకు జరుగుతుంది. ఆ దర్శనంలో ఆమెకు సాక్షాత్ గాయత్రి మాత యొక్క మందిరం కూడా ఆ స్థలంలో ఒక అద్భుతమైనటువంటి మందిరం కనిపించింది. ఆ మందిరంలో నుంచి ఆధ్యాత్మిక స్పందనల యొక్క కాంతులు ప్రపంచమంతా విస్తరిస్తున్నట్టుగా ఆమె అంతశ్చేతనలో అనుభవంలోకి వచ్చింది. ఇంకా కళ్ళు మూసుకొని అలాగే భావానుభూతిలో ఉండిపోగా ఆమెకు ఆ స్థలం ఎక్కడో కూడా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి ఇన్ని స్థలం కూడా ఆమెకి దర్శనమైందనమాట. అది స్పష్టంగా దర్శనమైన తర్వాత గురుదేవులతో ఆ విషయం చెప్పింది. స్థలం యొక్క వివరం కూడా మాతాజీ గురువుగారికి చెప్పింది. అప్పుడు ఇద్దరు కలిసి ఆ స్థలం కోసం వెళ్ళారు. ప్రత్యక్షంగా చూసి ఎలా ఉందో చూద్దామని వెళితే అది మధుర నుండి ఒక కిలోమీటర్ దూరంలో బృందావనం వెళ్ళే మార్గంలో ఆ స్థలాన్ని వాళ్ళు చూశారు. ఆ స్థలంలో ఒక బావి, ఒక హాలు, ఒక వరండా ఉన్నాయి. దాన్ని చూస్తూనే గురుదేవులు ఒక భావ సమాధిలోకి వెళ్ళి అక్కడ ఆయనకు దర్శనం జరిగినటువంటి విషయాన్ని మాతాజీతో ఇట్లా చెప్పారు. మీరు దర్శించిన స్థలం ఇదే. ఒకప్పుడు ఇక్కడ దుర్వాస మహర్షి తపస్సు చేశారు. ఆ తప ప్రభావం ఇప్పటికీ కూడా గాఢంగా ఉంది ఇక్కడ. ఈ భూమి మన కార్యక్రమాలకు ఎంతో అనువుగా ఉంటుంది, సరిపోతుంది కూడా అని అనుకుని ఆ స్థలం కలిగినటువంటి వ్యక్తిని సంప్రదించి ఆయన దగ్గర నుంచి ఆ స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. భూమిని కూడా త్వరలోనే రిజిస్టర్ చేయించుకున్నారు. తమ దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ఆ స్థలము గాయత్రి మందిరానికి ఏర్పాటు చేశారు. అయితే గురుదేవుల దగ్గర ఇంకా చేతిలో చిల్లిగవ్వలేదు. భవన నిర్మాణానికి, దేవాలయ నిర్మాణానికి చాలా ధనం అవసరం. అప్పుడు తపోనిష్ఠులైనటువంటి గురుదేవులు సాధనలో ఉన్నారు కదా, అందువల్ల ఆయన ఎవరిని ఒక రూపాయి అడగడం కానీ, తన అవసరాలు ఇతరులకు చెప్పడం కానీ ఆయన ఎప్పుడు కూడా చేసేవాళ్ళు కాదు. ఈ సంగతి తెలిసినటువంటి మాతాజీ గురుదేవుల తపోనిష్ఠులకు భంగం కలగకుండా ఉండే రీతిలో తన నగలన్నీ కూడా మూటగట్టుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చేశారు. ఆవిడ ఆ ధనం పట్ల కానీ ఆ నగల పట్ల కానీ ఏ విధమైనటువంటి వ్యామోహం లేని ఒక నిశ్చలమైన స్థితిలో తీసుకొచ్చి గురుదేవులకి సమర్పించుకున్నారు. అప్పుడు గురుదేవులు అన్నారు, స్త్రీ యొక్క అందము ఆభరణాల్లోనూ మరియు ఖరీదైన వస్త్రాల్లో కాక వ్యక్తిత్వంలో ఉంటుంది అని పేర్కొన్నారు. అప్పటి నుంచి మాతాజీ ఆభరణాలు ధరించడం కానీ ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించడం కానీ చేయలే చేయలేదు. ఈ విధంగా ఒక గాయత్రి మందిరానికి సంబంధించిన వ్యవస్థ మెల్లిమెల్లిగా రూపుదిద్దుకుంటుంది. ఇరవై నాలుగు గంటలు మాతాజీ ఉపాసన, సాధన, ఆరాధన అనే త్రిపుటితోనే తన సమయాన్ని గడుపుతున్నారు. కాలక్రమంలో విపరీతంగా పెరిగిపోతున్నటువంటి Gayatripariwar, ఇంకా మిషన్ కార్యక్రమాలు, పిల్లల చదువు సంధ్యలు, గురుతర బాధ్యతలన్నీ కూడా ఆమె ఒక్కొక్కటిగా చూసుకోవడం జరిగింది.
ఈ విధంగా జరుగుతూ ఉంటే తపోనిరతులైనటువంటి గురుదేవులు మాతాజీ దర్శించినటువంటి గాయత్రి తపోభూమి మెల్లిమెల్లిగా నిర్మాణం ఒక రూపుదిద్దుకుంటున్నది. అలానే మాతాజీ దర్శించిన విధంగా యుగశక్తి గాయత్రి మాత యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కూడా ఆ మందిరంలో జరిగిపోయింది. అలాగే అక్కడ పవిత్రమైన ఒక యజ్ఞశాల, అందులో దివ్యాగ్ని కూడా స్థాపించారు. ఇంకా దాని తర్వాత అక్కడ సాధనా శిబిరాలు, యుగశక్తికి సంబంధించినటువంటి దీక్షలు మొదలైనాయి అన్నమాట. ఆ దీక్షలు ఇచ్చే సమయంలో మొట్టమొదటి దీక్ష మాతృశక్తి సంబంధించినటువంటి మాతాజీయే గురుదేవులకు ప్రథమ శిష్యురాలుగా అయి మొట్టమొదటి గాయత్రి దీక్షను అమ్మ తీసుకోవడం జరిగింది. జై Gurudev. ఈసారి ఎపిసోడ్లో ఇంకా కొన్ని మంచి విషయాలు మనం చెప్పుకుందాం మాతాజీని గురించి. స్వస్తి.